మనసు మాటవినదు ఎపిసోడ్ ఎయిట్. తనకి షణ్ముఖ్కి మధ్య సహస్ర అడ్డుగా ఉందని ఆమెను ఎలాగైనా తప్పించాలని డిసైడ్ అయి రాబర్ట్ అనే వ్యక్తికి కాల్ చేసి మర్డర్ ప్లాన్ చేసింది క్రాంతి. రాబర్ట్ గట్టిగా నవ్వుతూ, ఆ రోజు రాత్రి మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నాను, ఇప్పుడు ఈ అవకాశం ఎందుకు వదులుకుంటాను అని అన్నాడు రాబర్ట్. గుడ్, లాస్ట్ టైంలా ఈసారి కూడా హ్యాండ్ ఇస్తే నీకు మళ్ళీ ఇలాంటి ఛాన్స్ దొరకదు అని గట్టిగా చెప్పింది క్రాంతి. అలాంటి కత్తి లాంటి ఫిగర్ని ఎందుకు వదిలిపెడతాను, ఈసారి మిస్ అయ్యే ఛాన్సే లేదు. కాకపోతే దీనికి ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది మరి అన్నాడు రాబర్ట్. What, ఇరవై లక్షలా? అంత అమౌంట్ ఎందుకు అని కోపంగా అడిగింది క్రాంతి. హలో మేడం, సహస్ర ఇప్పుడు నార్మల్ అమ్మాయి కాదు, భరద్వాజ్ ఫ్యామిలీ కోడలు. ఆ షణ్ముఖ్ భరద్వాజ్ అవిటివాడై ఉండొచ్చు, కానీ వాడి ఫ్యామిలీ చాలా పవర్ఫుల్. ఏమైనా అటు ఇటు అయితే నా లైఫ్ రిస్క్లో పడుతుంది. నేనంత రిస్క్ చేయను, అందుకే ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాను అని స్థిరంగా అన్నాడు రాబర్ట్. అతను ఒక గ్యాంగ్స్టర్. క్రాంతికి న్యూ ఇయర్ పార్టీలో పరిచయం అయ్యాడు. రా అతను ఒక గ్యాంగ్స్టర్. క్రాంతికి న్యూ ఇయర్ పార్టీలో పరిచయం అయ్యాడు. రాబర్ట్ని ఆ రోజు సహ నైట్ సహస్ర కోసం సెట్ చేసింది, కానీ అతను రాలేకపోయాడు. రాబర్ట్ చాలా పవర్ఫుల్ అని క్రాంతికి తెలుసు, అందుకే ఆలోచనలో పడింది. ఇప్పుడు ఈ డబ్బు తీసుకురావడం కష్టమే, కానీ సిద్ధార్థ్ని పెళ్లి చేసుకుంటే కొన్ని కోట్లు నా సొంతమైతాయి, దాని ముందు ఇరవై లక్షలు చాలా తక్కువ అని మనసులో అనుకుని సరే డీల్ ఓకే అని చెప్పింది క్రాంతి. రాబర్ట్ కూడా ఓకే అంటూ కాల్ కట్ చేశాడు. హోటల్ రూమ్ను చెక్అవుట్ చేసేసి, రేపటితో ఆ సహస్ర లైఫ్ ముగిసిపోతుంది, నాకున్న అడ్డాలన్నీ పోతాయి అని రాక్షసంగా అనుకుంది క్రాంతి. తన భర్త షణ్ముఖ్ని క్రాంతితో అలా హోటల్ రూమ్లో చూసినప్పటి నుంచి సహస్రకు నిద్ర కరువైంది. కళ్ళు మూసుకుంటే అదే దృశ్యం కనిపిస్తుంది. ఒకసారి తీక్షణంగా ఆలోచిస్తూ అక్కడ సగం సగం బట్టలు వేసుకొని క్రాంతి మాత్రమే, షణ్ముఖ్ కాదు, అంటే వాళ్ళ మధ్య ఏమీ జరగలేదేమో అని మనసులో అనుకుంది సహస్ర. ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆమె మైండ్ రిలాక్స్ అయిపోయి మెల్లిగా నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం సహస్ర ఫ్రెష్ అయి వచ్చేసరికి షణ్ముఖ్ స్టడీ రూమ్ ఓపెన్ చేసి ఉంది. అతను తన రూమ్లోకి ఎవరినీ రానివ్వడు. చరణ్ కూడా పర్మిషన్ ఉంటేనే లోపలికి వెళ్ళడం తప్పితే మామూలుగా వెళ్ళడానికి లేదు. రూమ్ డోర్ ఓపెన్ చేసిందంటే లోపల షణ్ముఖ్ ఉన్నాడేమో అనుకుంటూ లోపలికి వెళ్ళింది సహస్ర. కానీ అక్కడ ఎవరూ లేరు. చుట్టూ చూస్తుండగా సహస్ర దృష్టి అక్కడే చైర్కి దగ్గరగా ఉన్న ఒక చిన్న బ్రాస్లెట్ మీద పడింది. ఇది చిన్నప్పుడు ఇది చిన్నప్పుడు అమ్మ నాకు ఇచ్చిన బ్రాస్లెట్ లా ఉందే అనుకుంటూ అటువైపు అడుగులు వేసింది సహస్ర. తల్లి వైశాలి ఇచ్చిన ఆ బ్రాస్లెట్ని సహస్ర ఎప్పుడూ చేతి నుంచి తీయలేదు. ఆమె పుట్టినరోజు రాత్రి అది మిస్ అయింది. నెక్స్ట్ డే హోటల్కి వెళ్ళి మొత్తం చెక్ చేసింది కానీ దొరకలేదు. దాంతో ఆరాటంగా షణ్ముఖ్ రూమ్లోకి వెళ్తున్న ఆమె చేతిని పట్టుకొని బయటికి తీసుకువచ్చి ఆ రూమ్ డోర్ వేసేశాడు చరణ్. సహస్ర ఆ షాక్ నుంచి తేరుకునే లోపే, మేడం మిమ్మల్ని ఇలా తీసుకువచ్చేసినందుకు సారీ సార్, అసలు ఈ రూమ్లోకి ఎవరిని రానివ్వరు, ఇలా వెళ్ళి మీరు ఆయనతో తిట్టించుకోవడం ఎందుకు చెప్పండి అని కన్సర్న్తో అన్నాడు చరణ్. అతని మాటలు పూర్తయిన వెంటనే సహస్రకు ఒక అన్నోన్ నంబర్ నుంచి కాల్ వచ్చింది. ఆ కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే అవతలి నుంచి, హలో సహస్ర, నేను క్రాంతిని మాట్లాడుతున్నాను. మీ అమ్మ ఇంటికి వచ్చేసింది, ఎలా అయినా నిన్ను చూడాలని గొడవ చేస్తుంది, త్వరగా ఇక్కడికి రా అని కంగారుగా చెప్పింది క్రాంతి. అది విన్న వెంటనే ఇన్ని రోజుల తర్వాత మొత్తానికి ఈరోజు అమ్మని కలవబోతున్నాను అనుకుని హడావిడిగా బయలుదేరింది సహస్ర. ఇంటి బయటికి వెళ్ళి ఎదురుగా ఒక క్యాబ్ కనిపిస్తే ఇంకేం ఆలోచించకుండా అది ఎక్కేసింది సహస్ర. కొన్ని నిమిషాల తర్వాత ఆ క్యాబ్ డ్రైవర్ ఒక కర్చీఫ్ను సహస్ర మొహం మీద పెట్టేసి ముక్కు గట్టిగా మూశాడు. దాంతో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. సహస్రను సిటీలోని ఒక పాత గూడెంలోకి తీసుకువచ్చాడు రాబర్ట్. అతనితో పాటుగా ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు. కాసేపటికి స్పృహ వచ్చి చుట్టూ చూసేసరికి ఆమె ఒక చైర్కి గట్టిగా కట్టేసి ఉంది. ఎదురుగా ఒక వ్యక్తి ఆమెను సూటిగా చూస్తూ కనిపించాడు. సహస్రకు మెలకువ రావడం చూసి, ఏంటి మెలకువ వచ్చిందా, చూస్తుంటే నన్ను గుర్తుపట్టినట్టున్నావు అని వంకరగా నవ్వుతూ అన్నాడు రాబర్ట్. అసలు ఎవరు నువ్వు, నన్నెందుకు ఫాలో చేస్తున్నావు అని కోపంగా అడిగింది సహస్ర. అయితే బాగానే కనిపెట్టావన్నమాట, నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను. నీలాంటి కత్తి లాంటి ఫిగర్ని స్పృహ లేనప్పుడు ఏం అనుభవిస్తాను, అందుకే స్పృహ వచ్చాక తనివి తీరా నిన్ను నా సొంతం చేసుకోవాలని చూస్తున్నాను అని క్రూరంగా నవ్వుతూ అన్నాడు రాబర్ట్. అతన్ని అలా చూసి, నేను భరద్వాజ్ ఫ్యామిలీ కోడల్నని తెలుసా నీకు, నా జోలికి వస్తే మా ఫ్యామిలీ కానీ నా హస్బెండ్ కానీ నిన్ను వదిలిపెట్టరు అని కోపంగా అంది సహస్ర. ఆ కాళ్ళు పడిపోయిన వాడితో ఏముంటావులే గాని సుఖం అంటే ఏంటో నేను చూపిస్తాను, నాతో గడుపు, మంచిగా కోఆపరేట్ చేస్తే ఓకే, లేదంటే నువ్వు చచ్చే వరకు నిన్ను కసి తీరా అనుభవించి వదిలేస్తాను అని కోపంగా అన్నాడు రాబర్ట్. అతని మాటలు విని సహస్రకు చాలా భయం వేసింది. అక్కడి నుంచి ఎలా అయినా తప్పించుకోవాలని ప్లాన్ చేసుకుంది. కొన్ని నిమిషాల తర్వాత రాబర్ట్ వైపు చూసి, నాకు కూడా మీతో కోఆపరేట్ చేయాలనుంది, కానీ ఇలా చేతులు కట్టేస్తే నేనేం చేయాలి, ఫ్రీగా వదిలేస్తే ఎలా అయినా ఎంజాయ్ చేయొచ్చు కదా అని తెలివిగా అంది సహస్ర. ఆమె మాటలు విని ఎంతో సంతోషపడిపోయాడు. అందుకే ఇంకేం ఆలోచించకుండా వెళ్ళి ఆమె కట్లు విప్పాడు రాబర్ట్. ఆ అవకాశాన్ని ఎలాగైనా ఉపయోగించుకోవాలని అనుకుంది సహస్ర.
ముందు రోజు ట్రీట్మెంట్ కోసం కొన్న నీడిల్స్ అండ్ మెడిసిన్స్ తీసుకున్న విషయం గుర్తొచ్చి అవి తన దగ్గర ఉండడంతో వెంటనే అవి తీసుకొని చేతిలో గట్టిగా పట్టుకుంది. రాబర్ట్ తన మీదకి వస్తున్నాడని తెలిసిన వెంటనే అతని మెడ మీద ఇంజెక్షన్ పొడిచి వెనక్కి జరిగిపోయింది. ఈలోపే రాబర్ట్ తన మనుషులను పిలుస్తూ కింద పడిపోయాడు. అది చూసిన రాబర్ట్ మనిషి ఒకడు నేరుగా కత్తితో సహస్ర మీదకి దూసుకొచ్చాడు. ఆమె వెంటనే పక్కకు జరిగింది. అయినా సరే సహస్ర చేతి మీద బ్లడ్ కారడం మొదలైంది. ఆ పెయిన్ ఎక్కువగా ఉన్నా కూడా బలం కూడా తీసుకొని ఆ ఇద్దరి మనుషులకి ఇంజెక్షన్స్ పొడిచింది సహస్ర. రాబర్ట్ లాగే వాళ్ళు కూడా స్పృహ లేకుండా కింద పడిపోయారు. ఈ మెడిసిన్ పవర్ ఎంతసేపు ఉండదు, వెంటనే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకుంది సహస్ర. కానీ అప్పటికే ఆమెకు బాగా బ్లడ్ లాస్ అవడంతో కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అటు షణ్ముఖ్ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ను అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాడు. గోడౌన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్తో కొలాబరేషన్ కోసం నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఫైనల్లీ ఈరోజు ఫిక్స్ అయింది. ఈ డీల్ మన కంపెనీకి చాలా ఇంపార్టెంట్. సో మీటింగ్ అయ్యే వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి అని స్వేచ్ఛకి ఆర్డర్ వేశాడు షణ్ముఖ్. కొద్దిసేపటికి అతని car golden group of industries ముందు ఆగింది. షణ్ముఖ్కి స్వాగతం పలకడానికి ఆ కంపెనీ సీఈఓ, సిఎఫ్ఓలు ఎంట్రన్స్ దగ్గర నిలబడి ఉన్నారు. అతని కార్ దిగుతూ ఉంటే all the best for the meeting sir అని చెప్పింది స్వేచ్ఛ. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వాడు షణ్ముఖ్. సరిగ్గా అతను కారు దిగబోతుండగా అతని ఫోన్ రింగ్ అయింది. చరణ్ నుంచి కాల్ రావడం చూసి మీటింగ్ ఉందని చరణ్కి తెలుసు కదా, మరి ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేశాడు షణ్ముఖ్. ఏమైంది చరణ్, విషయం ఏంటో త్వరగా చెప్పు, అక్కడ మీటింగ్కి లేట్ అవుతుంది అని అన్నాడు షణ్ముఖ్. సార్, సహస్ర మేడం గురించి చెప్దామని చేశాను అని చెప్పాడు చరణ్. అప్పటికే కార్ దిగుదామని అనుకుని ఆగిపోయి సహస్రకేమన్నా అయిందా అని అడిగాడు షణ్ముఖ్. అతని కళ్ళల్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంది. సార్, అది మేడం ఏదో కాల్ మాట్లాడుతూ హడావిడిగా వెళ్ళిపోయారు. హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసు వచ్చిందేమో అని అనుకున్నాను. కానీ చాలాసేపటి వరకు తిరిగి రాలేదు. కాల్ చేస్తే అటెండ్ చేయలేదు. దాంతో హాస్పిటల్కి కాంటాక్ట్ చేస్తే ఇవాళ మేడం అసలు రాలేదని చెప్తున్నారు. మేడం లొకేషన్ను ట్రేస్ చేశాను. నాకెందుకో సహస్ర మేడం ప్రమాదంలో ఉన్నారని అనిపిస్తుంది సార్ అని చెప్పాడు చరణ్. అతని మాటలు విన్న వెంటనే స్వేచ్ఛ, కార్ వెనక్కి తిప్పు అని ఆర్డర్ వేశాడు షణ్ముఖ్. కానీ సార్, మీకు మీటింగ్ ఉంది కదా అని చిన్నగా అంది స్వేచ్ఛ. ముందు నేను చెప్పించేయి అని సీరియస్గా చెప్పి, హలో చరణ్, నాకు మేడం ఉన్న లొకేషన్ షేర్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు షణ్ముఖ్. ఈలోపే స్వేచ్ఛ కారును వెనక్కి తిప్పింది. ఐదు నిమిషాల్లో చరణ్ పంపించిన లొకేషన్కి చేరుకొని కారు దిగి గూడాన్ తలుపును బద్దకొట్టాడు షణ్ముఖ్. అతని వెనకే స్వేచ్ఛ కూడా వెళ్ళింది. ఇద్దరూ లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ సహస్ర స్పృహ లేకుండా పడి ఉంది. చుట్టూ ఇంకో ముగ్గురు వ్యక్తులు కూడా అలానే పడున్నారు.
షణ్ముఖ్ నేరుగా సహస్ర దగ్గరికి వెళ్ళి ఆమె పల్స్ చెక్ చేశాడు. ఆమె బాగానే ఉందని తెలియడంతో షణ్ముఖ్కి ప్రాణం లేచి వచ్చింది. చాలా సంవత్సరాల తర్వాత అతన్ని అలా చూసిన స్వేచ్ఛ షాక్ అయిపోయింది. ఆ తర్వాత చుట్టూ చూసి, సార్ ఇదేదో కిడ్నాప్ కేసులా ఉంది, మేడంని ఎవరో కిడ్నాప్ చేశారు అని చెప్పింది స్వేచ్ఛ. అది విని చుట్టూ చూసిన షణ్ముఖ్కి అక్కడ ఇంజెక్షన్స్ పడి ఉండడం కనిపించాయి. అవి చూసి తనని తాను సేవ్ చేసుకోవడానికి ఈ ముగ్గురికి ఇంజెక్షన్స్ చేసినట్టుంది, కానీ తను ఎందుకో స్పృహ తప్పి పడిపోయింది. అయినా తనని ఎవరు కిడ్నాప్ చేస్తారు, అంత అవసరం ఎవరికుంది అని అనుకున్నాడు షణ్ముఖ్. అతని మనసంతా సహస్రకు ఏమవుతుందో అన్న బాధ తప్ప ఇంకేమీ లేదు. వెంటనే స్వేచ్ఛ వైపు చూసి త్వరగా వెళ్ళి కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ని తీసుకురా అని చెప్పాడు షణ్ముఖ్. ఓకే సార్ అంటూ వేగంగా వెళ్ళి కిట్ను షణ్ముఖ్ చేతికిచ్చింది స్వేచ్ఛ. ఆమె చేతిలో నుంచి కిట్ తీసుకొని వెంటనే సహస్ర గాయాన్ని క్లీన్ చేసి కట్టుకట్టాడు. ఆ తర్వాత ఆమెను ఎత్తుకొని కార్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. సహస్రను బ్యాక్ సీట్లో పడుకోబెట్టి ఆమె తలను తన ఒళ్ళో పెట్టుకున్నాడు షణ్ముఖ్. డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీట్ని అడ్జస్ట్ చేసుకుంటూ, సార్ చరణ్ వచ్చి ఆ రౌడీల సంగతి చూసుకుంటానని చెప్పాడు అంది స్వేచ్ఛ. ఓకే త్వరగా ఇంటికి పోనివ్వు అన్నాడు షణ్ముఖ్. అది విని షాక్ అయ్యి, కానీ సార్ మీకు మీటింగ్ ఉంది కదా, అంత పెద్ద కంపెనీ నుంచి వచ్చిన ఆఫర్ని రిజెక్ట్ చేయకూడదు అని చిన్నగా అంది స్వేచ్ఛ. ఆ మీటింగ్ అక్కడే ఉంటుంది కానీ ఇది చాలా ఇంపార్టెంట్, మీటింగ్ వెయిట్ చేస్తుంది కానీ ప్రాణం చేయదు అన్నాడు షణ్ముఖ్. అది విన్న స్వేచ్ఛ షాక్ అయింది. ఇంకేం మాట్లాడకుండా కార్ని ఇంటి వైపు పోనిచ్చింది. ఇంటికి వెళ్ళాక సహస్రాన్ని ఎత్తుకొని ఆమె రూమ్కి తీసుకువెళ్ళాడు షణ్ముఖ్. ఆ తర్వాత ఆమెను పడుకోపెడదామని కిందికి వంగేసరికి సహస్ర అతన్ని గట్టిగా హగ్ చేసుకుంటూ I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పింది. ఆ మాట విని షణ్ముఖ్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. సడన్గా ఆమె ఎందుకు అలా చెప్తుందో అర్థం కాలేదు. ఆమెను చూసి ఏంటి అమ్మాయి ఇలా చెప్తుంది, నన్ను నిజంగా ప్రేమిస్తుందా అని మనసులో అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు షణ్ముఖ్. నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్లీజ్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు, ప్లీజ్ నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకు అని అతన్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంది. తన చేతిలో ఉన్న సహస్రాన్ని చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. అతని మైండ్ మొత్తం సహస్ర చెప్పిన ఆ మూడు ముక్కల దగ్గరే ఆగిపోయింది. ఇప్పుడు షణ్ముఖ్ రియాక్షన్ ఏంటి? సహస్రను కిడ్నాప్ చేసింది ఎవరో షణ్ముఖ్కి తెలుస్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినేయండి.